Presenting bandhani moonga pattu sarees. ఈ సారీస్ వచ్చి మనకి చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ ఉంటాయండి. అండ్ ఈ శారీస్లో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే మనకి మల్టీ షేడ్స్లో వస్తుందండి. అది కూడా మనకి అన్ని క్లాసీ పేస్టల్ షేడ్స్లో. In that we have stripes and along with this buttis and design అండి. అండ్ ఈ శారీస్కి వన్ మోర్ యాడెడ్ బ్యూటీ వచ్చేసరికి కంచి బోర్డర్స్ అండి, bandhani Kanchi borders. In between మనకి బాక్సెస్లో ఒక్కొక్క డిజైన్ కూడా ఒక్కొక్క బాందిని డిజైన్తో పేరప్ చేయడం జరిగింది. అది contrast pink colour border and upper side వచ్చేసరికి మనకి ఇలా స్మాల్ బోర్డర్ అనేది వస్తుందండి. Small border including designer tassels అండి. టాజిల్స్ కూడా చాలా అంటే చాలా క్లాసీ లుక్ ఇచ్చాయి ఈ శారీస్కి. And let me open this saree. ఇలా వస్తుందండి శారీ యొక్క లుక్. అండ్ this is pallu. And ఈ శారీస్కి బ్లౌజ్ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ వీవింగ్ బ్లౌజ్ అండి, ఇంక్లూడింగ్ బాక్సెస్లో కూడా మనకి ఒక్కొక్క సపరేట్ బాందిని డిజైన్ అనేది వస్తుంది.